రాయల్ విలాస్ టిఫిన్స్ మరియు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ను గుంటూరు జీటీ రోడ్లోని కాలే మస్తాన్ బాబా దర్గా ప్రక్కన నూతనంగా ప్రారంభించారు. కార్యక్రమంలో తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ ముఖ్య అతిథిగా విచ్చేసి రిబ్బన్ కట్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ టిఫిన్ మరియు భోజనంతో పాటు మంచి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ను ఏర్పాటు చేసిన యాజమాన్యాన్ని అభినందించారు. నగర ప్రజలు ప్రతి ఒక్కరూ ఇక్కడి వంటకాలను రుచి చూసి వ్యాపార అభివృద్ధి తోడ్పడాలని ఆకాంక్షించారు.
గుంటూరు నగరంలో ముఖ్యంగా అత్యంత పవిత్రమైనటువంటి కాళేమస్తాన్ దర్గా ప్రాంతంలో వేలాది మంది ప్రతి ఒక్క రోజు కూడా ఈ ప్రాంతానికి వస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా సౌకర్యార్థం రాయల్ విలాస్ పేరుతో సోదరుడు కొత్తగా మీల్స్ అలాగే టిఫిన్ సెంటర్ని ఏర్పాటు చేసి అలీ గారు, ఆయనకి వాళ్ళ పార్ట్నర్స్ ఉన్నటువంటి ఇషా గారికి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ కూడా వీరి వ్యాపారాన్ని సహకరించాలని చెప్పి మరింత అభివృద్ధి చెందేటువంటి విధంగా అందరూ కూడా దీన్ని ఆస్వాదించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.